హాయ్ శేష మగ్గం స్టిచ్చింగ్ ఛానల్. కొంతమందికి ఉక్సులు తాళ్ళు వేసుకోవడం కూడా రాదండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఇప్పుడైతే నేను తాడు ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ముందైతే ఒక దారం సూది తీసుకుని ఒక 4 పేటలు అయితే దారం సూదికి ఎక్కించుకోవాలండి. నేను రెడ్ కలర్ మీదకి వైట్ కలర్ తీసుకున్నాను, ఎందుకంటే మీకు బాగా కనిపించాలి కదా, అందుకని. మీరు ఏ కలరు తీసుకుంటే ఆ కలరే థ్రెడ్ యూజ్ చేయండి. ముందైతే ఇలాగ 3 ట్రిప్పుల కింద ఇలా వేసుకోవాలి. దారాన్ని కింద నుంచి లాక్కుంటూ అలాగ 3 ట్రిప్పులు వేసుకున్న తర్వాత ఇలా మధ్యలో నుంచి నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కుట్టుకోవాలి. ఇలాగా అది ఎంత పొడుగుంటే అంత పొడుగు ఇలా కుట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముడి అడుగుని వేయాలండి. అడుక్కి లాక్కుని అదిగో చూపిస్తున్నాను చూడండి, అలా వేయాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో, ఇలా వస్తుంది. ఇంకా.